తిరుమల గర్భగుడిలో ఉంటూ ఏడాదికోసారి మాత్రమే కనిపించే వెంకటేశ్వరుని రూపమిది. నవంబర్ 2న కైసిక ద్వాదశి సందర్భంగా వేకువజామున 4:30 గంటల నుంచి 5:45 వరకు శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాసమూర్తిని ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. తిరుమల తిరుపతి దేవస్థానాల వెబ్సైట్లో పేర్కొన్న ఆలయ చరిత్ర ప్రకారం పూర్వం ఉత్సవాలలో ఉగ్ర శ్రీనివాసమూర్తిని బయట ఊరేగించేవారు. అయితే ఒకరోజు అలా ఊరేగిస్తుండగా ఒక భక్తుడు ఇకపై ఈ విగ్రహాలను ఉపయోగించవద్దని, మలయప్ప కోన అనే ప్రదేశం దగ్గర ఉన్న మలయప్ప విగ్రహాలనే భవిష్యత్తులో ఉపయోగించాలని చెప్పారు. పూజార్లు అక్కడ వెతగ్గా మలయప్ప విగ్రహాలు దొరికాయి. అప్పటి నుంచి అంటే 1330 ఏడీ నుంచి శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాసమూర్తి విగ్రహాలను బయట ఊరేగించడం మానేశారు. అనంతరం ఏడాదికోసారి కైసిక ద్వాదశి నాడు మాత్రమే సూర్యోదయానికి ముందు ఈ విగ్రహాలను ఊరేగించడం ప్రారంభించారు.